గౌరవనీయ మంత్రివర్యులు పతాక ఆవిష్కరణ గావించారు. అదే గారి యొక్క నేతృత్వంలో గౌరవనీయ మంత్రుల తరఫున, వేదిక తరఫున, కలెక్టర్ మేడం తరఫున అభినందనలు.
వైద్య శాఖ ప్రభుత్వ ఆసుపత్రుల్లో యాభై రెండు శాతం శాఖను మనం నిజంగా అభినందిద్దాం. అలాగే అర్హులైనటువంటి ప్రతి చిన్నారులకు వంద శాతంగా
సమాజంలో అనేక రకాల అకృత్యాలకు వారందరినీ కూడా క్రమశిక్షణ పద్ధతిలో పెడుతున్నటువంటి she team కి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఆర్యేషు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనే ఆర్యోక్తిని మనస్సులో పెట్టుకొని ప్రతి స్త్రీకు ఒకటి మన ముందుకు వస్తుంది. అటువంటి వారై ఉన్నారు. సందేశాల మేరకు వారి యొక్క అభిచరణాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకువెళుతూ ఆదేశాలతో వారి ముందుకు వెళుతున్నటువంటి శాఖ ఈ పంచాయతీరాజ్ పశు వైద్య శాఖ వారు మన ముందుకు వస్తూ ఉన్నటువంటి వారై ఉన్నారు. పశు వైద్య శాఖ మరి
పంతొమ్మిది వందల అరవై రెండు అంబులెన్స్ జిల్లాలో నలభై ఐదు మంది గోపాల మిత్ర పనిచేసినటువంటి పశు గణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో వీరందరూ కూడా సేవలు అందిస్తూ ముందుకు కార్యక్రమం విజయవంతమైన సందర్భానికి మరొకసారి అభినందనలు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంటికి సంబంధించిన ఆరోగ్యంగా లేకపోకుండా ఫస్ట్ మన ఇంటిని, ఆ తర్వాత మన గల్లిని, తర్వాత అదేవిధంగా వై చంద్రమ్మ గారు ఇక్కడ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా గౌరవనీయ మంత్రివర్గ చేతుల మీదుగా, కలెక్టర్ మేడం చేతుల మీదుగా అభినందన అందుకుంటున్న సందర్భం మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమం భాగస్వామి మరొకసారి హృదయపూర్వక శుభాభినందనలు. దేశం తలెత్తుకునేలా తమ యొక్క ధన మాన ప్రాణాలను బలంగా పెట్టి దేశమాత యశస్సుల కోసం ముందడుగు వేసినటువంటి స్వాతంత్ర సమర యోధులను ఎంచుకుంటున్నటువంటి సందర్భంలో భాగంగా వారిని అభినందిస్తున్నారు మంత్రివర్యులు. వారికి శుభాకాంక్షలు.
దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలో రంగుల గోడలు కాదు, పౌరుల నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి. బాబాసాహెబ్ అన్న చక్కటి మాటలు ప్రతి ఒక్కరికి ఆచరణీయం. ప్రియమైన స్వతంత్ర సమర యోధులకు, అమరవీరుల కుటుంబాలకు, జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, కర్షక కార్మిక పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుమారు రెండు వందల సంవత్సరాల వివిధ దశల్లో నిర్విరామంగా చేసిన ఉద్యమాలు, పోరాటాలు స్వతంత్ర భారతదేశ అవతరణకు మూల కారణాలు. సాయుధ పోరాటాలతో మొదలైన నాటి స్వతంత్ర ఉద్యమము మళ్లీ దశలో మహాత్మా గాంధీ సారథ్యంలో శాంతి, అహింస మార్గాల ద్వారా స్వతంత్రము సిద్ధించింది. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో మొదలైన స్వపరిపాలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబా రాజేంద్ర ప్రసాద్, బాబు రాజేంద్ర ప్రసాద్తో కూడిన మేధావుల నేతృత్వంలో నిర్మించుకున్న గొప్ప రాజ్యాంగం భారతదేశపు సమగ్రతను, సామ్యవాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. స్వేచ్ఛ, సమానత్వమే ధ్యేయంగా లిఖించబడిన రాజ్యాంగం దేశ పౌరులకు ఎన్నో హక్కులు కల్పించింది. నిరక్షరాస్యత, పేదరికం నుండి సంపూర్ణ అక్షరత వైపు అడుగులు వేస్తూ నేడు ప్రపంచంలోనే అత్యధికంగా విద్యావంతులైన యువత కలిగిన దేశం ఆవిర్భవించి అన్ని రంగాలలో మన మేధో సంపత్తిని యావత్ ప్రపంచానికి అందించే స్థాయిలో చేరింది మన దేశం. ఇది.